నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, సింగిల్ పేరెంట్గా ఉన్నటువంటి పిల్లలకు పాస్పోర్ట్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? అందులో పాస్పోర్ట్ జారీ చేయాలంటే తండ్రి సంతకం అవసరమా? సో మిత్రులారా, రీసెంట్గా తెలంగాణ హైకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా వారి మధ్య వచ్చినటువంటి విద్వేషాలు, వివాదాల వలన విడాకుల కేసు ఫైల్ చేసుకున్నారు. ఆ క్రమంలో వారికి జన్మించినటువంటి బిడ్డ కోర్టు యొక్క అనుమతితో తల్లి వద్దే ఉంటుంది. అయితే ఆ తల్లి తన బిడ్డకు పాస్పోర్ట్ కావాలని అప్లికేషన్ పెట్టుకుంటే పాస్పోర్ట్ అధికారులు ఆ అప్లికేషన్ను తిరస్కరణ చేశారు. తండ్రి సంతకం లేకుండా ఆ పాస్పోర్టు ఆ బిడ్డ పేరు మీద జారీ చేయడానికి మాకు అధికారం లేదని చెప్పి ఆ పాస్పోర్ట్ యొక్క అప్లికేషన్ తిరస్కరణ చేయడం జరిగింది. దాంతో ఆ బిడ్డ యొక్క తల్లి హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. ఆర్టికల్ 226 ప్రకారంగా హైకోర్టు ఈ రిట్ పిటిషన్ని స్వీకరించి విచారణ చేపట్టించింది. హైకోర్టు చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అని అంటే, పాస్పోర్ట్ల చట్టం 1967 ఆ తర్వాత జరిగినటువంటి సవరణలో ఎక్కడైనా సరే సింగిల్ పేరెంట్గా ఉన్నటువంటి పిల్లలకు పాస్పోర్ట్లు జారీ చేయకూడదు అనే నిబంధన చట్టంలో ఎక్కడా పేర్కొనలేదు. అందులో ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా చట్ట ప్రకారంగా వేరువేరుగా బ్రతుకుతూ విడాకుల కేసు ఫైల్ చేసుకుని ఉన్నారు. ఆ మైనర్ బిడ్డకు పాస్పోర్టు కావాలంటే తండ్రి యొక్క సంతకము కంపల్సరీ ఖచ్చితంగా ఉండాలన్న నిబంధన చట్టంలో ఎక్కడ పేర్కొనలేదు. కాబట్టి ఆ పాస్పోర్టును ఆ మైనర్ బిడ్డకు జారీ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సందర్భము విదేశాలలో ఉంటున్నటువంటి దంపతులు, లేకపోతే విదేశంలో భర్త లేకపోతే భార్య ఉండి ఇక్కడ మరొక భాగస్వామి ఉన్నప్పుడు వారికి ఉన్నటువంటి మైనర్ పిల్లలను వారు తీసుకెళ్లాలనుకున్నప్పుడు ఆ పిల్లలకు పాస్పోర్టు, వీసాసు వచ్చే క్రమంలో ఇద్దరు దంపతుల యొక్క సంతకాలు అవసరమైన సందర్భాలలో ఈ సమస్య వస్తుంది. కాబట్టి మీకు ఈ సమస్యల నుంచి బయటపడాలంటే మీరు హైకోర్టులో రిట్ పిటిషన్ వేసుకొని పరిష్కరించుకునే ప్రయత్నం చేయవచ్చు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.